ప్రారంభోత్సవం జరుగుతున్నది. ఇక్కడ రుచికి మరియు నాణ్యతకి చాలా మంచి పేరుతో ప్రొపరేటర్ బాలా వెంకటేశ్వర్లు గారు స్టార్ట్ చేస్తున్నారు. ఇందులో వచ్చేసరికి బిస్కెట్ టీ అనేసి రకరకాల ఫ్లేవర్స్తో, చాక్లెట్ ఫ్లేవర్, అలాగే ఇలాచీ ఫ్లేవర్, అలాగే అనేక రకాలుగా టీ ఫ్లేవర్స్తో ఇస్తున్నారనమాట. మంచి నాణ్యతతో టీ అనేది ఇవ్వడం జరుగుతుంది. యువతకి కూర్చొని తాగటానికి, అలాగే పెద్దవాళ్ళు రిలాక్సింగ్గా ఉండటానికి కూడా ఇక్కడ వీళ్ళు అనేక రకమైన సదుపాయాలు చేస్తున్నారు. అలాగే రాజమండ్రి వారి స్వీట్స్ కూడా ఇక్కడ అమ్మడం జరుగుతుంది. అంతేకాకుండా ఎన్నో రుచికరమైనటువంటి సమోసాలు, పఫ్స్, ఇలా అనేక రకమైనటువంటి స్నాక్స్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. తప్పకుండా మన ఒంగోలు నగర ప్రజలందరూ కూడా ఈ యొక్క కాశ్మీర్ టీ కేఫ్కి విచ్చేసి మీరు వీరి ఆతిథ్యం స్వీకరించి వీరి యొక్క వ్యాపార అభివృద్ధికి సహాయపడాలని మనసారా కోరుకుంటూ JCI Ongole president JC KV Varun Kumar. Thank you.
Kashmir టీలో మా కాశ్మీర్ టీ కేఫ్లో ప్రత్యేకత ఏంటంటే, మా దగ్గర టీ తాగడంతో పాటు టీతో పాటు కప్పు కూడా తినేయచ్చు అనమాట. మనం ఐస్ క్రీమ్ కప్పు ఎలాగైతే తింటామో అలాగే తినేయచ్చు. ఈ కప్పులో మనకి ఫ్లేవర్స్ కూడా ఉంటుంది. ఎలాచి ఫ్లేవర్ ఉంటుంది, చాక్లెట్ ఫ్లేవర్ ఉంటుంది, వెనిలా ఫ్లేవర్ ఉంటుంది. అన్ని రకాల ఫ్లేవర్తో పాటు మనం ఏదైతే టీ తాగుతామో టీతో పాటు కప్పు తినేయచ్చు అనమాట. అలాంటి ఒక స్పెషల్ అనేది మనం ఇక్కడ మన కాశ్మీర్ టీ కేఫ్లో పెట్టడం జరిగింది. మన ఒంగోలులో biscuit cup tea first time మనం పరిచయం చేస్తున్నాం. ఇది చాలా బాగా సక్సెస్ అవుతుందని నమ్ముతున్నాం.